Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి జీవితంలో తాము చేసిన కర్మలు బట్టి ఫలితాలు అనుభవిస్తూ ఉంటాడు. అతను మంచి కర్మను అనుభవిస్తే మంచి జరుగుతుంది. చెడు పనులు చేస్తే వారికి చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. మనం చేసిన మంచి చెడులు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. మనం ఏర్పరచుకున్న కర్మ మంచిదే అయి ఉండాలి అంటారు జ్యోతిషులు. మాలవీయ రాజయోగం వల్ల ఈ రాశుల వారికి చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారి కెరీర్లో పురోగతికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మాలవీయ యోగం వల్ల జీవితంలో మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. మీ జాతకంలో గ్రహాల అనుకూల కదలికలు ఎన్ని పనులను పూర్తి చేస్తాయి. మీకు తండ్రి నుంచి కోట్లాది ఆస్తి మీకు రావటం జరుగుతుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి అద్భుతమైనటువంటి యోగాల అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీరు చేసేటటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. ఈ యొక్క యోగం వల్ల అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతారు. ఇన్ని రోజులు ఏవైతే పోగొట్టుకున్నారో అవన్నీ సంపాదించుకుంటారు. ఎన్నో యోగాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలు వీరి కళ్ళతో చూడబోతున్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వెళ్ళిపోయిన వారంతా తిరిగి మీ దగ్గర కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నారు. మీ విలువైనటువంటి సమయాన్ని అద్భుతంగా గడుపుతారు. మీ ఆస్తి విలువ అకస్మాత్తుగా పెరుగుతుంది. మీ డబ్బు కూడా రెట్టింపు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.